డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. బాగి తన రూమ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటుంటే అప్పుడే ఆరు రావడం గమనించి, అక్క మీరెప్పుడు వచ్చారు, పిలవనే లేదు అని అంటుంటుంది బాగి. ఇక ఆరు ఏమో చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది. అప్పుడే బాగి, అయ్యో అక్క మీరు పెద్దవారు, నాకు దండం పెట్టకూడదు, అయినా నాకెందుకు దండం పెడుతున్నారు? చెడు మీద నువ్వు చేస్తున్న యుద్ధానికి, పిల్లల కోసం నువ్వు చేస్తున్న త్యాగానికి, ఈ ఇల్లు కష్టంలో ఉందని ఈ ఇంటికి వచ్చిన కష్టాన్ని తీర్చాలనుకున్న నీ సంకల్పానికి అని ఆరు అంటుంటే, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదక్క అని చెప్పేసి బాగి అంటుంది. మనోహరి కోరుకున్నట్టు పెళ్లి జరగకుండా ఆపడానికే కదా నువ్వు మళ్ళీ ఈ ఇంటికి వచ్చావు, పిల్లల్ని పెద్దల్ని ఆ రాక్షసి నుండి కాపాడడానికే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు. ఈ ఇంట్లో నాకు రాతోడికి తప్ప ఇంకెవరికి తెలియని విషయం మీకెలా తెలుసు అని బాగి అడుగుతుంటే అప్పుడే ఆరు టెన్షన్ పడిపోతూ, అది ఆ మనోహరి గురించి నాకు ఎప్పటి నుంచో అనుమానం ఉంది, ఆ చూపు ఆ మాట ఏది సరిగ్గా ఉండేది కాదు. ఆయనతో ఆవిడ పెళ్ళి అనగానే పాపం పిల్లలు పెద్దవాళ్ళు దిక్కులేని వాళ్ళు అవుతారని చాలా బాధపడ్డారు. కానీ నువ్వు రావడం చూసా, అప్పుడు అర్థమైంది నువ్వు వాళ్ళను కాపాడడానికి వచ్చావు అని. ఓ అవునా, అయినా తప్పంతా సార్ వైఫ్దే అక్క అంటుంటే మధ్యలో నేనేం చేశా అని ఆరు అంటుంది. అదే ఆవిడేం చేసింది అంటున్నా అని ఆరు కవర్ చేస్తుంది. లేకపోతే మనోహర్ గారితో చిన్నప్పటి నుండి స్నేహం చేస్తుంది, ఆవిడ ఎలాంటిదో తెలుసుకుని దూరం పెట్టలేదు. ఇప్పుడు చూడండి ఆవిడ చనిపోగానే ఆవిడ పేరు చెప్పి అందరినీ ఎలా మోసం చేస్తుందో అంటుంది బాగి. మనం ఎక్కువగా ప్రేమించే వాళ్ళలో లోపాలు చాలా చిన్నగా కనిపిస్తాయి అంటారు కదా మిస్ అమ్మ, ఏమో అలాగే ఆవిడకు కూడా మనోహరిలోని లోపాలు చిన్నగా కనిపించాయేమో. అనాథగా బతకడం అంత ఈజీ కాదు మిస్ అమ్మ. గుడి కంటే హాస్పిటల్ గోడలు ఎక్కువ దేవుడి ప్రార్థనలు వింటాయి అంటారు కదా, అలాగే శ్మశానం కంటే ఎక్కువ ఏడుపులు అనాథ శరణాలయం గోడలు విని ఉంటాయి. అందుకే ఈ ప్రపంచంలో ఉన్న స్నేహం అనే బంధాన్ని కాపాడుకోవడానికి లోపాలని చూడలేకపోయిందేమో అని ఆరు అంటూ ఉంటే అప్పుడే బాగి బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆరు, అయ్యో సారీ మిస్ అమ్మ, ఏదేదో మాట్లాడేశాను అని అంటూ ఉంటే, కరెక్ట్గా మాట్లాడారండి, ఆవిడ గురించి ఆవిడ ఏ పరిస్థితిలో ఉందో తెలియకుండానే ఆవిడ గురించి మాట్లాడి నేనే తప్పు చేశాను. అయినా ఈ ఇంటికి వచ్చి ఇన్ని రోజులైంది కానీ ఆవిడ ఎలా ఉంటుందో తెలియదు, ఒక్కసారి కూడా ఫోటో చూడలేదు. ఆవిడ గురించి మాట్లాడినప్పుడల్లా ఎలా ఉంటుందేమో అలా ఉంటుందేమో అని ఎవరెవరినో ఊహించుకుంటూ ఉంటాను. ఇప్పుడే వెళ్ళి చూస్తాను అని బాగి వెళ్ళబోతుంటే, ఇప్పుడేమో బట్టలు సర్దుతున్నావు కదా, అది అయ్యాక వెళ్ళి చూడొచ్చులే మిస్సమ్మ అని ఆరి అంటుంది. లేదక్క, ప్రతిసారి ఇలానే అనుకుంటా మళ్ళీ మిస్ అవుతున్నా, ఇవాళ ఎలాగైనా ఆవిడ ఫోటో చూడాల్సిందే అని బాగి వెళ్ళిపోతుంది. అది కాదు మిస్సమ్మ అంటూ ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో నేనే అనవసరంగా వచ్చి బాగి గుర్తు చేశానే, ఇప్పుడు నా ఫోటో చూస్తే నా పిల్లల్ని కాపాడడం సంగతి పక్కన పెట్టి ఇక్కడ నుండి పారిపోతుందేమో, అయ్యో మిస్సమ్మ అంటూ బాగి వెళ్ళిపోతుంది. ఇంతలో బాగి అమర్ వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీ కోడల్ని ఎప్పుడు చూద్దామనుకున్నా కుదరడం లేదు, లాస్ట్ టైం ఫోటో ఉంది చూపిస్తా అన్నారు కదా, ఒకసారి చూపిస్తారా అని బాగి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆరు ఏమో వద్దత్తయ్య వద్దత్తయ్య అని అంటూ ఉంటుంది. అమర్ వాళ్ళ నాన్నగారేమో ఇంకెక్కడ కోడలమ్మ, ఇంకో కొత్త కోడలు వస్తుంది కదా, చ ఎంత ప్రయత్నించినా కూడా ఆ బంగారు తల్లి స్థానంలో ఈ మనోహరిని కోడలిగా మనసు అంగీకరించడం లేదు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుంటే అప్పుడే బాగి ఏంటంకుల్ మీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడుగుతుంటే అస్సలు ఇష్టం లేదు, ఆ మనోహరి నా కోడలికి స్నేహితురాలు అన్న మాటే కానీ ఒక్క గుణంలో కూడా నా కోడలికి సరితూగదు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుంటే అబ్బా అమర్ పెళ్ళి ఒప్పుకున్నాడు అని సంతోషించవచ్చు కదా అని అమర్ వాళ్ళ అమ్మగారు అంటుంటే నీ కొడుక్కి ఒక తోడు దొరికితే చాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ తోడు మంచిదై ఉండాలని నేను అనుకుంటున్నాను అని అంటాడు. సరేలే, మనోహరి మన కోడల్లాగా నెమ్మదస్తురాలు కాదు, అంత అనుకువగా లేదు, ఆలోచన తక్కువ ఆవేశం ఎక్కువ, కానీ ఇవన్నీ పక్కన పెడితే పిల్లల్నైతే బాగా చూసుకుంటుంది కదా, అది చాలదా మనకి అని అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే ఏమోనే ఏది మంచో ఏది చెడో తెలియడం లేదు, కానీ ఈ పెళ్ళిలో ఏదో తప్పుంది అని అనిపిస్తుంది అంటుంటే అప్పుడే బాగి అంకుల్ మీరన్నట్టు ఏదైనా తప్పుంటే ఆ దేవుడే ఈ పెళ్ళి జరగకుండా తప్పిస్తాడు, ఆంటీ అన్నట్టు ఈ పెళ్ళి ఈ ఇంటికి మంచిదే అయితే ఆ దేవుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా వాళ్ళిద్దరి పెళ్ళి జరిపిస్తాడు. అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు కదా, ఆయన పెళ్ళి ఎప్పుడో ఎవరో ఒకరితో నిర్ణయించబడే ఉంటుంది. సో దేవుడి మీద భారం వేసి మీరు ప్రశాంతంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది అని బాగి అంటుంది. అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు మిస్సమ్మ ఎంత టెన్షన్లో ఉన్నా నీ మాటలు నా మనసుకు ఊరటనిస్తాయి, నా కోడలి మాటల్లాగా అని అంటూ ఉంటాడు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక బాగి ఏమో ఆంటీ ఫోటో అని చూడొచ్చా అని అడుగుతూ ఉంటుంది. రా అమ్మ చూపిస్తాను అని అమర్ వాళ్ళ అమ్మగారు కబోర్డు తీయబోతుంటే ఇంకోవైపు ఏమో ఆరు వద్దు వద్దు అయ్యో అంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు కబోర్డ్లోంచి ఆరు ఫోటో తీసి భాగ్యకి చూపించబోతూ ఉంటుంది. అది చూసేలోపు ఇంతలోనే రాథోడ్ మిస్సమ్మ మిస్సమ్మ అంటూ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే భాగ్య ఆంటీ ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు మనోహరి టిఫిన్స్ అన్నీ తన రూమ్లో పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే లీల, ఫ్యామిలీ అంతా ఒకే ప్లేట్లో తింటున్నారా అమ్మ, అయినా కరువు వచ్చినట్టు ఇలా అన్నీ ఒకేసారి తినాలా అమ్మ అని అడుగుతుంది. అప్పుడే మనోహరి, లైఫ్లో డబ్బున్న రోజులు ఉన్నాయి, డబ్బు లేని రోజులు ఉన్నాయి, ఫుడ్ ఉన్న రోజులు ఉన్నాయి, ఫుడ్ లేని రోజులు ఉన్నాయి, కానీ ఏ రోజు మనశ్శాంతి లేదే, ఎప్పుడు ఏదో ఒక వెలితిగా ఉండేది. అమర్ నాతో పెళ్ళికి ఒప్పుకోవడంతో ఆ వెలితి కాస్త పోయింది. అందుకే కడుపు నిండా కాదు మనసు నిండా తినాలని నాకు నచ్చినవన్నీ చేయించుకున్నాను అని మనోహరి ఆ టిఫిన్స్ తీసుకొని కూర్చొని తింటూ ఉంటుంది. అప్పుడే రాథోడు మిస్సమ్మ మిస్సమ్మ అంటూ పిలుస్తూ ఉంటాడు. ఎంతసేపటికి రాకపోయేసరికి మిస్సమ్మ త్వరగా రా అని గట్టిగా అరుస్తాడు. అసలు మిస్సమ్మ నీ గురించి ఏమనుకుంటున్నావు? ఈ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు? పనులు మొదలు పెట్టాల్సింది ఎవరు? ఆచరించాల్సింది ఎవరు అని రాథోడు గట్టిగా అరుస్తుంటే అంతలో అమర్ వాళ్ళ నాన్నగారు ఏమైంది రాథోడు అంతగా అరుస్తున్నావు అంటుంటే, ఏమైందో మీరే చూడండి సార్, పంతులు గారు లోపలికి రండి, ఈ పంతులు గారిని మిస్సమ్మ పిలిపించింది. అప్పుడే బాగి పంతులు గారు రండి రండి కూర్చోండి అంటుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళ అమ్మగారు మిస్సమ్మ పంతులు గారిని ఎందుకు పిలిపించావు అంటే మా అక్క కోసం అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు అయితే మిస్సమ్మ నీకు అక్కున్నట్టు మాకెప్పుడు చెప్పలేదే, ఎక్కడుంది అంటాడు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక మనోహరి ఏమో తన మనసులో ఆరు తన అక్క అని బాగీకి తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. మరి బాగీ ఏమో మనోహరి వైపు చూస్తూ ఈ ఇంట్లోనే ఉంది, ఇదిగో ఈవిడే మా అక్క అని చెప్పేసి మనోహరిని అక్క అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అమర్ వాళ్ళ నాన్నగారు ఇంతకీ పంతులు గారిని ఎందుకు పిలిపించావో అది చెప్పవే అని అంటుంటే, ఎందుకేంటి అంకుల్, ఆయనేమో పెళ్ళి ఒప్పుకున్నారు, మరి పెళ్లి పనులు మొదలు పెట్టాలా, పెట్టాలంటే ముందు ముహూర్తం పెట్టాలా, ముహూర్తం పెట్టాలంటే పంతులు గారు కావాలి కదా. ఇంకోవైపు ఏమో ఆరు ఇదేంటి బాకీ నా చెల్లి బంగారు తల్లి అనుకుంటే ఇలా చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అరే మా అక్క పెళ్ళి ఎలా ఉండాలి, ఎంత బాగా చేయాలి, ఆకాశం అంత పందిరి భూదేవి అంత పీట వేయాలనుకున్నా వేయలేము కాబట్టి కుదిరినంతలో అయినా చెయ్యాలి కదా. ఇక మనోహరి ఏమో పెళ్లి ముహూర్తాల గురించి ఈ ఇంట్లో ఎలా టాపిక్ తేవాలి అని అనుకుంటూ ఉంటే ఈ బాగీ ఏంటి నా పని ఎంత సులువు చేసేసింది, నా కోసం ముహూర్తాలు పెట్టడానికి పంతులు గారిని తీసుకొచ్చింది, ఇంట్లోకి రమ్మని చాలా మంచి పని చేశానని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే బాగి ఏమో ఈ చెల్లిగా ఈ పెళ్ళికి మొదటి అడుగు వేద్దామని ఈ పంతులు గారిని తీసుకొచ్చాను అని చెప్పేసి సెంటిమెంట్ పండిస్తూ ఉంటే అప్పుడే పంతులు గారు మీ సెంటిమెంటు తర్వాత పండిద్దరు కానీ ముందు అబ్బాయి అమ్మాయి జాతకం తీసుకురండి అంటే పంతులు గారు ఇప్పుడే తీసుకొస్తానని అమర్ వాళ్ళ అమ్మగారు లోపలికి వెళ్తారు. ఇంకా మనోహరి ఏమో లీల నా జాతకం తీసుకురా అని చెప్పేసి లీలకు చెప్తుంది. అప్పుడే ఇంకా పంతులు గారు ఆహా పెళ్లి కూతురు చూడ్డానికి లక్షణంగా ఉంది, మొహంలో లక్ష్మీదేవి కళ ఒట్టి పడుతుందంటే నమ్మండి అంటుంటే ఇలాంటి అమ్మాయి కోడలుగా వస్తున్నందుకు నిజంగా మీరు అదృష్టవంతులయ్యా అని పంతులు గారు అంటూ ఉంటే ఇక బాగి ఏమో పెళ్లి కూతురు తాను కాదు పంతులు అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా బాగి కలుగజేసుకొని పంతులు గారు పెళ్లి కూతురు నేను కాదు ఈవిడ అని చెప్పేసి అంటుంది.
ప్రభావతి ఫోన్ రింగ్ అవుతుంటే ఆ పాపు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళమ్మా అని చెప్తుంది. ఆ అమ్మాయి ఏమో పర్లేదండి మీరు ఫోన్ మాట్లాడండి, తర్వాత నేను మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తాను అంటుంటే పర్లేదులే నువ్వు వెళ్ళు అంటుంటే ఆ అమ్మాయి ఏమో వెళ్ళిపోతుంటుంది.
ఈవిడేంటి ఇంత ముదిరిపోయింది అని పంతులు గారు అంటే మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకా అక్కడున్న రాథోడ్ అందరూ నవ్వుతూ ఉంటారు. కొంచెం లేట్ మ్యారేజ్ అని చెప్పాను కదండి అంటే పంతులు గారేమో కొంచెం కాదమ్మా జీవితకాలం లేటు అంటారు.
తర్వాత ప్రభావతి ఇది మనోజ్ హాస్టల్ నెంబర్లా ఉందా, ఎందుకు ఫోన్ చేస్తున్నాడు ఇప్పుడు మనోజ్, ఒకవేళ కొంపతీసి వాడికి ఏమైనా ఇబ్బంది వచ్చిందా ఏంటి అని చెప్పేసి ఫోన్ ఆన్ చేసి హలో అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది.
ఇక అంతలో ఇద్దరు జాతకాలు తీసుకొచ్చి పంతులు గారికి ఇస్తే పంతులు గారు జాతకాలు చూసి ఫేస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటాడనమాట. చీచి ఇలాంటి జాతకం నేను జీవితంలో చూడలేదు అని పంతులు గారు అంటుంటే ఏమైంది పంతులు గారు ఏమైనా దోషం ఉందా అని అమర్ వాళ్ళ అమ్మగారు అడుగుతుంటుంటే దోషము కాదమ్మా దోషాలు ఉన్నాయా అని అడగాలి, పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళ జాతకాలు ఇంతగా కలవకుండా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదని పంతులు గారు అంటారు.
ఏంట్రా ఫోన్ చేసావు, అక్కడ నీకేమైనా ఇబ్బందా అని మనోజ్ని అడుగుతూ ఉంటే అమ్మ అలాంటిది ఏం లేదమ్మా, నాకు అర్జెంటుగా ఒక ఇరవై వేలు కావాలమ్మా అని చెప్పేసి అడుగుతుంటాడు. అప్పుడు ప్రభావతి వెయ్యి రెండు వేలు అడుగు అన్నట్టు అడుగుతున్నావేంట్రా, అయినా అంత డబ్బు ఎందుకురా నీకు, ఇప్పటికే నలభై లక్షలు ఖర్చు పెట్టేశావు, అయినా బుద్ధి రాలేదా నీకు అంటుంటే అప్పుడు మనోజ్ ఏమో అమ్మ నన్ను ఎవ్వరేమైనా భరిస్తాను కానీ నువ్వు తిడుతుంటే.
అప్పుడే బాగి అక్క నువ్వేం కంగారు పడకు పంతులు గారు ప్లీజ్ మీరు అలా అనకండి, ఎంత ఖర్చైనా పెడదాం, ఏ పూజ అయినా చేయిస్తాం, ఈ పెళ్ళి మాత్రం జరగాలి, ఏం చేయాలో చెప్పండి అంటుంటే అప్పుడే పంతులు గారు పొద్దుటి నుంచి ఏమైనా తిన్నావా అమ్మా అని అడుగుతుంటే ఎక్కడ పంతులు గారు ఇప్పుడే ప్లేట్లో పెట్టుకున్నాను, అంతలో మీరు వచ్చారంటే ఆహా అయితే దేవుడే నన్ను ఇక్కడికి ఈ సమయానికి పంపించాడు అంటారు. ఇదిగో ఇంకో ఇరవై నాలుగు గంటల వరకు నువ్వు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవద్దు, అప్పుడే నీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి అంటాడు పంతులు గారు. ఆ మాట విన్న మనోహరి షాక్ అవుతుంది. ఇక రాథోడ్ భాగ్యులేమో నవ్వుకుంటూ ఉంటారు. ఇక అరుకి ప్లాన్ అర్థమయ్యి అమ్మ భాగి ఇదా నీ ప్లాన్, నా చెల్లికి ఎన్ని తెలివితేటలు అని అనుకుంటుంటుంది. ఇక మనోహరి ఏమో ఏమీ తినకూడదా పంతులు గారు అని అడుగుతుంటే ఆ పంతులు గారేమో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు, దోషాలు పోయాక దేవుడికి పూజ చేసి అప్పుడు ముహూర్తం పెడదాం, ఉంటానమ్మా అని చెప్పేసి పంతులు అక్కడ నుండి వెళ్ళిపోతుంటే పంతులు గారు ఈ ఉపవాసం ఇదంతా రేపు పెట్టుకోవచ్చా? ఓ బేషుగ్గా పెట్టుకోవచ్చు, అప్పుడు పెళ్ళి కూడా వచ్చే జన్మలో అవుతుంది అని పంతులు గారు చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంటే మనోహరి ఏమో ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
ఆంటీ అంకుల్ అని అంటుంటే వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇక మనోహరి కూడా తన గదిలోకి వెళ్తుంది. అప్పుడే లీల, అమ్మగారు ఈ ఫుడ్నంతా ఏం చేయమంటారు అంటే, నువ్వే తినవే, నీ దిష్టి తగిలినట్టుంది అని అంటుంది. ఇంతలో మనోహరికి మంగళ ఫోన్ చేసి ఒకసారి ఇంటి బయటికి రండి అంటే, పిచ్చి పిచ్చిగా ఉందా, నీ ఇంటి బయటికి నేను ఎందుకు వస్తాను, కర్మరా బాబు, మా ఇంటి బయటికి కాదు నీ ఇంటి బయటికి అని చెప్పేసి మంగళ అంటుంటే సరే అని మనోహరి మంగళను కలవడానికి వెళ్తుంది.
డబ్బులు ఇవ్వగానే ఎంచక్క ఏ చెన్నైయో బెంగళూరు వెళ్ళి ఓ వారం రోజులు బాగా ఎంజాయ్ చేసి వస్తాను అని చెప్పేసి మనోజ్ అనుకుంటూ, ఎలాగో అమ్మని మోసం చేయడం మనకు వెన్నతో పెట్టిన విద్య కదా, జా డబ్బులు తీసుకొని జాబ్ ఇవ్వకుండా మోసం చేశాడు అని చెప్పేసి అమ్మ దగ్గర కవర్ చేయొచ్చు అని అనుకుంటాడు.
మంగళ ఏమో ఆ బాగి ఇంకా రామ్మూర్తి ఇద్దరు ఇంతకు ముందులా లేరు మేడం, బాగి ఈ ఇంట్లో చేరింది అంటే ఏదో ప్లాన్తోనే చేరిందని చెప్తుంటుంది మంగళ.
ఇంతలో బాలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వస్తే వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను, రే కొత్త పెళ్లి కొడుకు వచ్చాడ్రా అంటుంటే బాలు, ఏంట్రా బొత్తిగా కనిపించకుండా నల్లపూస అయిపోయావు కదా అంటుంటే అప్పుడు బాలు ఏమో, అవునరా.
అప్పుడే మనోహరి ఆ మాటలు నమ్మకుండా ఓహో ఇంకా అని చెప్పేసి అంటుంది. మేడం మీరేమైనా డబ్బులు సర్దితే అని మంగళ అడుగుతూ ఉంటే చంపేస్తాను నువ్వు డబ్బులు అడిగావంటే, మాటలు కోటలు దాటుతాయి, ఒక్క పని కూడా చేత కాదు అంటుంటే మంగళ ఏమో సర్లేండి మేడం తిట్టకండి, నేనేం డబ్బుల కోసం రాదు, బాగీతో జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి వచ్చాను. జాగ్రత్తగా ఉంటాను కానీ బాగీతో కాదు నీతో అని మనోహరి అంటూ ఉంటుంది. ఎప్పుడూ చూడు నా దగ్గర ఎంత డబ్బులు తీసుకుందామా అని ఆలోచించడమే తప్ప ఎప్పుడైనా నా కోసం ఏమైనా చేసావా? నా చెల్లి బాగీ చేసింది, నా పెళ్ళి పెద్దయ్యి పంతుల్ని పిలిపించి ముహూర్తాలు పెట్టించాలని చూసింది. మేడం ఈ ముచ్చట్లన్నీ వింటుంటే బాగా ఏదో ప్లాన్ చేసినట్టుంది మేడం, ముందు నేను చెప్పేది వినండి మేడం అని అంటూ ఉంటే అప్పుడే మనోహరి ఏమో నా వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నాకు తెలుసు కానీ ముందు నువ్వు బయలుదేరు అంటుంది. ఇక అప్పుడే బాగి అక్క అని వచ్చేసి, పిన్ని నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, ఇంట్లో నాన్నని ఒక్కరిని వదిలేసి వచ్చారా, తోడుగా ఉండొచ్చు కదా పిన్ని అని అంటుంటే ఆ స్టేజీ ఎప్పుడే దాటేసి దాటేసిందిలే అమ్మ, నేను ఉంటానమ్మా, నాకు మస్తు పనులున్నాయి అని చెప్పి మంగళ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే బాగి అక్క పెళ్ళయ్యేదాకా ఈ అవుట్డోర్ మీటింగ్స్ని కొంచెం అవాయిడ్ చేయి, మళ్ళీ ట్యాన్ అయితే తలనొప్పి అంతే అంటావా అంటుండే మనోహరి. అంతే అక్క, కానీ ఇరవై నాలుగు గంటలు అంటే నా వల్ల కాదేమో మిస్సమ్మ అని మనోహరి అంటుంటే, సినిమా ఇప్పుడే మొదలైంది, అప్పుడే నీ వల్ల కాదు అంటే ఎలా, ఇలాంటివి చాలా ఉంటాయి అని బాగి అంటుంటే, సర్లే పెళ్ళి కోసం నేను ఎన్ని పాటలైనా పాడతాను అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. సో ఇదండి serial. Thanks for watching. Next రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.